అందరికీ నమస్కారం, welcome to our channel. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించారు. ఏంటి విషయం అంటే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త మరణించడం జరిగింది. ఆ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించే నెపంతో జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్ నుంచి బయలుదేరి రాప్తాడు రావడం జరిగింది. ఇక ఆయన వచ్చినప్పుడు ఏ విధంగా అక్కడ బల ప్రదర్శనలు జరుగుతాయనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఈరోజు కొత్తగా జరిగేది కాదు కదా. సో గత కొన్నేళ్లగా అదే స్ట్రాటజీస్ వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు. సో అలాగే వాళ్ళు నిన్న కూడా సేమ్ ఆయన బల ప్రదర్శన చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయనకు పదకొండు సీట్లే వచ్చినాయి. ఇక ఆయన ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు గతంలో వీళ్ళు ఎలాగైతే ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గేలి చేశారో, అలాగే ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని కూడా పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేసి గేలి చేస్తూ ఉన్నారు. అది పాలిటిక్స్లో భాగం అనుకోవచ్చు. కాకపోతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడల్లా జన సమీకరణ చేసి డబ్బులు పంచో లేకపోతే కనుక మందుబాటలు పంచో మరి ఏ కారణాలైనా కావచ్చు, కానీ సో మొత్తానికైతే జన సమీకరణ అయితే భారీగా చేసి దాన్ని చూపించి మేము ఎన్నికల్లో ఓడిపోయినామే కానీ ప్రజాభిమానం మాత్రం పోగొట్టుకోలేదు అనేటటువంటి ఎలివేషన్ వీడియోలు అయితే వేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తానే ఉన్నారు గత సంవత్సరం పాటు. సో నిన్న కూడా అలాంటిదే జరిగిందనమాట. జన సమీకరణ బాగా చేశారు, డబ్బులు బాగా పంచినట్టున్నారు. సో జనాల్ని దాదాపు ఏడు నియోజకవర్గాల నుంచి బస్సులేసి మరి ప్రైవేట్ బస్సులేసి మరి పిలిపించారు. సో ఇక అక్కడి నుంచి మళ్ళీ డ్రామా స్టార్ట్ అనమాట. ఈ జనాలు ఎవరైతే వచ్చారో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటా, వాళ్ళు వచ్చి రావడంతోనే ఆ హెలికాప్టర్ మీదకి ఎగబడ్డం, ఎగబడిన తర్వాత ఆ హెలికాప్టర్లో ఉన్నటువంటి పైలట్ బ్యాగులు లాగేసుకోవడం, వాలెట్లు లాగేసుకోవడం, వాచ్లు, ఉంగరాలు ఇవన్నీ లాగేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేశారు తొంట్ర పనులన్నీ. ఎందుకంటే ఆ పార్టీ నేచర్ అదే కదా, దోచుకోవడం దాచుకోవడం, ఇది ఆ పార్టీ నేచర్ కాబట్టి. సో మొత్తానికైతే చేశారు. ఇక అక్కడి నుంచి ఆ కార్యకర్త ఇంటికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పరామర్శించి బయటకు వచ్చి ఇక తన చేతికి ఇచ్చినటువంటి స్క్రిప్ట్, మామూలుగా స్క్రిప్ట్ ఎవరు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇస్తారు. సేమ్ నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని పట్టుకొని ఇక తనదైన స్టైల్లో ప్రభుత్వం మీద విచ్చలవిడిగా బురద జల్లేటటువంటి ప్రయత్నం అయితే చేశాడు. ఆ ప్రాసెస్లోనే ఆయన మాట్లాడుతూ పోలీసులు ప్రభుత్వానికి వాచ్మెన్ లాగా పనిచేస్తున్నారు, మళ్ళీ మూడేళ్లకి నా గవర్నమెంట్ వస్తుంది, నేను ముఖ్యమంత్రి అవుతాను, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలీసులు బట్టలు ఉడదీసి రోడ్ల మీద నిలబెడతాను అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగిందనమాట. చాలా యారగెంట్గా, చాలా అహంకారంతో, చాలా ఇక ఎటువంటివి ఏదైనా ఉంటే అటువంటివన్నీ ఆయన మెంటాలిటీ మనందరికీ తెలిసిందే. సో ఆయన ఎప్పుడు కూడా అదే యారగెన్స్తోనే ఉంటాడనమాట. అదే అహంకారపూరితమైనటువంటి ధోరణి, అదే అహంకార పూరితమైనటువంటి మనస్తత్వం, అదే నియంత లక్షణాలు. సో ఆమె ఏమాత్రం కూడా ఆయనలో అయితే మార్పు అనేది కనిపించదు, కనపడదు కూడా. ఇక ఆయన సంబంధించి బట్టలు ఊడదీస్తామని చెప్పేసి పోలీసులను తిట్టినటువంటి తిట్లు పోలీసు శాఖ వాళ్ళు, పోలీసు సంఘాల వాళ్ళు తీవ్రంగా దాని మీద అయితే ఫైర్ అవుతూ ఉండేటటువంటి పరిస్థితి. ఇదంతా పక్కన పెడితే సోషల్ మీడియా విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నటువంటి కాలం ఇది. సోషల్ మీడియాని విచ్చలవిడిగా వాడేసుకుంటున్నటువంటి కాలం ఇది. టెక్నాలజీని ఏ రేంజ్ వరకు అంటే ఆ రేంజ్ వరకు వాడేసుకుంటున్నటువంటి జనరేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు తన తనలో ఉన్నటువంటి అజ్ఞానపు మాటలన్నిటినీ ఇలా బహిరంగ ప్రదేశాలలో జనాల మధ్యలో ప్రభుత్వాధికారుల మీద మాట్లాడుతూ ఉంటే ఆయన మనస్తత్వం ఎటువంటిది, అతని మెంటాలిటీ ఎటువంటిది అనేది ప్రజలు టెక్నాలజీని అడగడం మొదలుపెట్టారు. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఇదే ఇందాక చెప్పాను కదా, బట్టలు ఊడదీసి నిలబడతా పోలీసులను అని చెప్పేసి ఆ మాటని నెటిజన్స్ అంతా చాట్ జీపీటీని అడగడం మొదలుపెట్టారు. చాట్ జీపీటీ అంటే మనందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చేసిందనమాట. ఎటువంటి ప్రశ్నకైనా సరే, ఎటువంటి అనుమానాలకైనా సరే, ఎటువంటి పాతకాలం నాటి నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నా సరే, చరిత్ర తెలుసుకోవాలనుకున్నా సరే, everything is available in chat G P T. Chat జీపీటీలో మనం ఏం అడిగినా దానికి సమాధానాలు వచ్చేస్తాయి. సో ఈ నెటిజన్స్ అంతా ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఈ బట్టలు ఊడదీస్తాం అనేటటువంటి మాటని చాట్ జీపీటీలో ఎంటర్ చేసి ఇలా మాట్లాడే వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడిగారనమాట. అడిగితే ఇప్పుడు మనుషులు అనుకోండి, చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కేసీఆర్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, మోడీకి, అమిత్ షాకి, రేవంత్ రెడ్డికి, నాకు కూడా. ఎవ మనుషులంటే ఇంకొక మనిషికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ టెక్నాలజీకి ఆ మనిషి ఈ మనిషి అంటూ ఏం ఎక్కువ ఉండదుగా, ఎవరైనా ఒకటే. సో టెక్నాలజీ ఏం చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వాన్ని అంచనా వేసి ఒక డిస్క్రిప్షన్ అయితే రాసిచ్చింది. దాంట్లో ఏమనిచ్చింది అంటే గనక, బట్టలు ఊడదీసి కొడతా అనడం ఏ జబ్బుకు సంబంధించినటువంటిది అని నెటిజన్స్ అడిగితే ఈ టెక్నాలజీ ఏం చెప్పింది అంటే, బట్టలు ఊడదీసి కొడతా అని అనడం కొంతమంది మానసిక రుగ్మతలతో బాధపడే వ్యక్తుల యొక్క ప్రవర్తనలో ఒక భాగం కావచ్చు అని చెప్పేసి చెప్పిందనమాట. మానసిక రుగ్మతలు అంటే ఏంటి? మెంటల్ పేషెంట్ అని అర్థం. మానసికంగా అతను చాలా డిప్రెషన్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి మానసికంగా డిస్ డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయన ఐదు సంవత్సరాలు చేసినటువంటి దిక్కుమాలిన పరిపాలన వల్ల. ఆయనకు వచ్చింది పదకొండు సీట్లు మాత్రమే కాబట్టి నేను తొంభై తొమ్మిది పర్సెంట్ అన్ని హామీలు నెరవేర్చానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి కూడా సొల్లు మాటలు మాట్లాడతారే కానీ జనాలు దాన్ని విశ్వసించలేదు, జనాలకు అసలు మంచి చేయలేదు కాబట్టే కేవలం పదకొండు సీట్లకే ఆయన పరిమితం చేశారు అనేటువంటి నిజాన్ని ఆయన ఇంకా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఆయన మానసిక రుగ్మతలతో ఆయన బాధపడతా ఉన్నాడు. అంటే మైండ్ మైండ్ అనేది కంప్లీట్గా దొబ్బి మెంటల్ పేషెంట్ అయిపోయి బాధపడతా ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మెంటల్ పేషెంట్ అనేటటువంటిది నేను లేకపోతే టెక్నాలజీనో చెప్పిందే కాదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా ఐదు సంవత్సరాల పాటు ఉండి రెబల్ క్యాండిడేట్గా అప్పుడు ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు చాలా క్లారిటీగా నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, ఆయన మెంటల్ పేషెంటు, ప్రతిసారి లండన్కి ఆయన వెళ్ళేది వేరెందుకో కాదు, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, అక్కడ ఆయనకు మందులు అయిపోయినప్పుడల్లా లేదా ఆ ట్రీట్మెంట్కి సంబంధించి సిట్టింగ్స్ ఏదైనా కానీ డాక్టర్లు పిలిచినప్పుడల్లా ఈయన అక్కడికి వెళ్తుంటాడని చెప్పాడు కదా. సో దీన్ని చూస్తే అది నిజమే అనిపిస్తుంది అనమాట. ఇక ఎటువంటి మనోవికారాలకు సంబంధించినటువంటి రోగం అది అని చెప్పేసి అడిగితే ఇక్కడ ఏం చెప్పారంటే కన్నా షిజోఫ్రేనియా అనేటటువంటి వ్యాధి అంట అది. టెక్నాలజీ చాలా క్లియర్గా చెప్పేసింది. ఇటువంటి మనోవికారాలు ఉండేటటువంటి వాళ్ళు ఏ రోగంతో బాధపడుతున్నారంటే ఆ రోగం యొక్క పేరు షిజోఫ్రేనియా అని చెప్పేసి రోగం అన్నమాట. దీనికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే రోగి వాస్తవాన్ని తప్పుగా అర్థం చేసుకుంటాడు, అంటే వాస్తవికతను అతను తప్పుగా అర్థం చేసుకుంటాడు. హెల్యూసినేషన్లు ఎక్కువ ఉంటాయి, అంటే ఊహలు ఎక్కువ అయిపోతాయి అనమాట, ఎక్కువగా ఊహించేసుకుంటుంటాడు. అసంబద్ధంగా మాట్లాడడం అంటే సంబంధం లేని విషయాలు మాట్లాడడం, సంబంధం లేని టాపిక్లు మాట్లాడడం అనమాట. మూర్ఖత్వంగా ప్రవర్తించడం. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి మూర్ఖత్వం అనేది బై బర్త్ వచ్చిందని చెప్పేసి ఆయన గారి ముద్దుల చెల్లెలు షర్మిలక్క గారు అంటుంటారు. అది దీన్ని చూస్తే నిజమేమో అనిపిస్తుంది. ఇక బట్టలు విప్పుతాను అనడం, ఇటువంటి లక్షణాలన్నీ ఈ సిజోఫ్రేనియా అనేటటువంటి రోగం కిందికి వచ్చినటువంటి లక్షణాలు అని చెప్పేసి టెక్నాలజీ క్లారిటీగా చెప్పేసింది. సో రఘురామకృష్ణం గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి పాపం నిజంగానే మానసిక రుగ్మతలు ఉన్నాయి. ఆయన సైకలాజికల్గా పాపం బాధపడతా ఉన్నాడు. ఆయన త్వరగా కోలుకోవాలి, జనజీవన స్రవంతిలో ఆయన కూడా మింగిలైపోవాలి. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు. అటువంటి ప్రజల మధ్య ఆయన విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి మూర్ఖత్వపు సైకో లక్షణాలను కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన త్వరగా కోలుకొని ప్రజలతో మమేకమైపోయి ప్రజల్లో ఉంటూ జీవనం సాగించాలని చెప్పేసి నేను అయితే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను, మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి. శత్రువుకైనా సరే మంచి జరగాలని కోరుకోవడం హైందవ ధర్మం, హైందవ సంస్కృ సంస్కృతి కాబట్టి మనందరం కూడా అలా దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.